రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తెలియకుండా అర్ధరాత్రి హైదరాబాద్కు అకస్మాత్తుగా దేశ ప్రధాని రాక. ఒక దేశ ప్రధాని ఒక రాష్ట్రానికి వచ్చే ముందు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా వచ్చేదాకా తెలియదంటే ఆశ్చర్యపోవాల్సింది. ప్రధాని హైదరాబాద్కు వచ్చే ముందు 2 రోజులు అంటే జూన్ 2 నుంచి మరి 4 మధ్య జరిగిన కాల్పుల్లో అధికారికంగా 20 మంది కంటే మరణించడం, గాయపడిన వారిలో తర్వాత మరణించడం. ప్రధాని హైదరాబాద్కు డివిజనల్ కమిటీ అధ్యక్షుడైన జె చొక్కారావు మరియు ఇంటెలిజెన్స్ వారు తెలంగాణలో విషమిస్తున్న పరిస్థితిని వివరించడంతో ప్రధాని హుటాహుటిన శ్రీమతి ఇందిరాగాంధీ అకస్మాత్తుగా జూన్ 4న రాత్రి హైదరాబాద్కు బయలుదేరి రావడం జరుగుతుంది. ఆమె వెంట జె చొక్కారావు గారు ఉన్నారు. రాత్రి 10 గంటలకు బేగంపేట చేరుకున్న ఆమె మరి నేరుగా విమానాశ్రయం నుంచి రాజభవన్కు పోవడం జరుగుతుంది. రాత్రి 10 గంటలకు రాష్ట్ర మంత్రులలో కొండా లక్ష్మణ్ బాపూజీ మరియు డాక్టర్ మర్రి చెన్నారెడ్డి వద్రి విశాల్ పిట్టితో ప్రధాని మాట్లాడుతుండగా మర్రి చెన్నారెడ్డి తనకు తాను కలగజేసుకుని ప్రధానితో ఒక రోజు ముందుగా వచ్చుంటే ఎందరో బతికేవారు కదా అని వ్యాఖ్యానించడం జరుగుతుంది. సో ఆ రాత్రి ప్రధాని శ్రీమతి గాంధీ మరి ఆమె కలిసిన వారిలో కేవి రంగారెడ్డి, మదన్ మోహన్, పోటీ ప్రజాసమితి నేత శ్రీ శ్రీధర్ రెడ్డి, విద్యార్థి కార్యాచరణ సంఘం అధ్యక్షుడు Mallikarjun, K Achyuta Reddy, Shrimati TS Sadalakshmi, T Anjaiah వారు ఉన్నారన్నమాట. తెలంగాణ వ్యతిరేకులలో Kasu Brahmananda Reddy, VB Raju, JV Narasimharao, BV Gurumurthy, Thota Ramaswamy, Kakani Venkataratnam, ముగ్గురు ఎంపీలు జిఎస్ మేల్కోటే, వెంకటస్వామి, సంగం లక్ష్మీబాయిలను ప్రధాని పిలిపించుకొని వారి అభిప్రాయం తెలుసుకోవడం జరుగుతుంది. కానీ కేఆర్ ఆమోస్ కు ప్రధాని కబురు పంపినా కానీ ఆయన హాజరు కాకపోవడం అనేది ఒకతు ఆశ్చర్యానికి గురి చేస్తున్న విషయం కూడా గుర్తు చేసుకోవాలి.